షర్మిల ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఉన్నారు. తాజాగా ఆ పార్టీకి సంబంధించిన కీలక నేత మాణిక్యం ఠాగూర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పెట్టిన సమావేశంలో షర్మిల మీద బాగా పార్టీ అధిష్టానం అసంతృప్తిగా ఉంది అని చెప్పే ప్రయత్నం చేశారట. అలాగే కింది స్థాయిలో లేదంటే ఆ ఒక పార్టీలో ఉన్న సీనియర్లను కలుపుకు వెళ్ళడంలో కానీ సమన్వయపరచుకోవడంలో కానీ షర్మిల వైఫల్యం చెందుతున్నారు అని అధిష్టానం దృష్టికి వెళ్ళింది అనేది ఆ అంశం కూడా ప్రస్తావనకు వచ్చిందట. దానికి సంబంధించిన ఆల్రెడీ మొత్తం ఆ విషయం ఏం జరిగిందో ఒక వీడియో చేశారు. అయితే ఇప్పుడు తాజాగా ఏంటి అంటే షర్మిల విషయంలో అంటే అక్కడ పీసీసీ అధ్యక్షులు అనేది చాలా కీలకం. ఒక రకంగా చెప్పాలి అంటే ఎన్నికలు వచ్చినాయి అంటే ఎవరైతే పీసీసీ అధ్యక్షులుగా ఉంటారో వాళ్ళే ముఖ్యమంత్రి అభ్యర్థి. ఇప్పుడు పీసీసీ అధ్యక్షులు అలాగని చెప్పి ఐదేళ్ల పాటు పదేళ్ల పాటు ఒకలో ఉండాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే పార్టీ పదవి కాబట్టి అది అధిష్టానం తలుచుకుంటే మార్చేయచ్చు. సీనియర్లుగా ఎవరైతే ఉంటారో, పార్టీని ఎవరైతే బలోపేతం చేయగలరో, ప్రజల్లోకి తీసుకెళ్ళగలరో, ఎవరైతే మొత్తం సమన్వయం చేసుకొని సీనియర్ని జూనియర్ని అందరినీ కలిసి పార్టీలో ఎలాంటి విభేదాలు లేకుండా పార్టీని నడపగలరో వాళ్ళకి అవకాశం ఇస్తారు. అయితే షర్మిల విషయంలో ఇప్పుడు ఎలాగో త్వరలో ఆయనకి ఆమెకున్న పీసీసీ చీఫ్ పదవి కోల్పోబోతోంది అని ఒక ప్రచారం జరిగింది. అంతేకాదు, ఆమె తెలంగాణలో పార్టీ పెట్టుకొని బోల్డంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కోట్ల రూపాయలు, తర్వాత ఆ పార్టీని అక్కడ క్లోజ్ చేసేసి ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేసి దానికి బహుమతిగా ఇక్కడ పీసీసీ చీఫ్ పదవి పొంది ఇప్పుడు తర్వాత ఆమెకు ఏదో కోటాలో రాజ్యసభ ఇస్తారు, తమిళనాడు కోటాలో వస్తుంది, కర్ణాటక కోటాలో వస్తుంది, ఆమె రాజ్యసభ సభ్యురాలు అవుతారు అని ప్రచారం జరిగింది. ఆమె పెట్టుకున్న పార్టీ పోయే, ఆ ఎంపీగాన రాజ్యసభ ఎంపీగాన పదవి ఇంకా రాకపోయే, రేపొద్దున పీసీసీ చీఫ్ కూడా పదవి పోతే అంటే మధ్యలో అన్నను విభేదించి బయటకు వచ్చి సాధించింది ఏంటి అంటే కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాం అని తప్ప అంతకుమించి చూపించుకోవడానికి ఏమి ఉండదు. అంటే వ్రతం చెడింది ఫలితం కూడా దక్కలేదు అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు అదే షర్మిల పరిస్థితి కాబోతోందా అనేదే ఇప్పుడు సోషల్ మీడియా వేదిక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీలోనే ఆమె ఉన్న ఇప్పుడు సొంత పార్టీలోనే ఆమెను వ్యతిరేకిస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉందట. ఆమె నిర్ణయాలు నచ్చట్లేదట, ఆమె కోఆర్డినేషన్ నచ్చట్లేదట. అలాగని చెప్పి ఆమె వచ్చిన తర్వాత పార్టీకి కూడా పెద్దగా మేలేం లేదు. మన ఎన్నికల్లో కూడా ఆమె అంత సాధించి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయారు, కనీసం ఆమె కూడా గెలవలేకపోయారు, కనీసం కనీసం డిపాజిట్లు కూడా తెచ్చుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగానే ఉంది. షర్మిల రావడం వల్ల పెద్దగా మార్పు అయితే జరగలేదు. దానికోసం పార్టీలు విలీనం చేసేసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి పీసీసీ చీఫ్ పదవి కోసం ఇక్కడ దాకా వచ్చేసి ఏం చేయాలి సాధించాల్సిన అవసరం. అంతకుముందు వరకు గిడుగు రుద్రరాజు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆమె ప్లేస్లో ఎవరినొకరు పెడతారు అంతే తప్ప వాళ్ళందరూ పార్టీలు పెట్టి త్యాగం చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకు వచ్చిన వాళ్ళు ఏం కాదు కదా. కాకపోతే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళకి పార్టీ గుర్తింపిస్తుంది అనేది. కాకపోతే ఫైనల్గా ఇప్పుడు మధ్యలో ఎవరు పాపం అనవసరంగా అన్యాయం అయిపోతారంటే రేపొద్దున్న ఏ ఏ పదవి రాకుండా పీసీసీ చీఫ్ కూడా పదవి తీసేస్తే షర్మిలే అన్యాయంగా పాపం ఏదో అంటారు కదా, వ్రతం చెడినా ఫలితం దక్కలేదనే పరిస్థితి వస్తుందా, అదే చర్చ నడుస్తుంది.